Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే నిన్న సాయంత్రం జరిగిన అంగళ్ళు, ములకలచెరువు లాస్ట్లో ఏమన్నా ధరలు పెరిగాయా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తున్నా, ఇప్పుడు వరకు చూసుకుంటే ఒక 8 నుంచి 10 మండీల వరకు అయితే ఇక్కడ ఓపెన్ అయ్యాయి. ఇక దిగుమతి అయితే ఇక ఇప్పుడు ఓపెన్ అయ్యి ఒక 3 రోజులు అవుతుంది, 3-4 రోజులు అవుతుంది కాబట్టి దిగుమతి అయితే తక్కువగానే వస్తుంది. కానీ వ్యాపారస్తులు అయితే లాంగ్ వేసే వాళ్ళు కానీ ఇక్కడ మామూలుగా వ్యాపారస్తులు అయితే లేరునా, కానీ లోకల్లో ఉన్న వాళ్ళు, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. అంటే దిగుమతి అంటే వ్యాపారస్తులకు అయ్యేంత దిగుమతి అయితే రాలేదు. అందువల్ల లోకల్గా ఉండే వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఇంకా ఒక 5 నుంచి 10 రోజులు పోతే దిగుమతి పెరుగుతుంది. అప్పుడైతే వ్యాపారస్తులు వస్తారు కాబట్టి అప్పుడైతే ధరలు పెరగచ్చు, తగ్గచ్చు. ఇప్పటికైతే నా క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 200 వరకే తీసుకుంటున్నారు ఈ బండ్ల మీద అమ్ముకునే వ్యాపారస్తులు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇక నిన్న చూసుకుంటే ములకలచెరువులోన ఫస్ట్లో అయితే 400 టాప్ రేట్ అని మాట్లాడుకున్నాం, కానీ అలా 450 రూపాయలు కూడా టాప్ రేట్ పడింది. 500 కూడా టాప్ రేట్ పడింది, ఒక చిన్న ఐటమ్ మాత్రమే. ఇక 450 నుంచి 500 వరకు అయితే నిన్న ములకలచెరువులో అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ టాప్ రేట్లు అయితే. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ ఇంకా ఫస్ట్లోనే అనుకున్నాం 600 టాప్ రేట్ పడిందని, ఇంకా అంతే, పెద్దగా ఏం మార్పు లేదు అక్కడ. ఫస్ట్లో 5, 550 పడితే లాస్ట్కి వచ్చేసరికి 600 టాప్ రేట్ అయితే పడింది. లాస్ట్లో రెండు మార్కెట్లను ధర అయితే పెరగడం జరిగింది టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.